పథకం అమలు కొనసాగుతోంది. ఆగస్టు 15న ప్రారంభించిన ఈ పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారు. 3 రోజులుగా ప్రశాంతంగా సాగిన ఈ ప్రయాణాలు తాజాగా పలు చోట్ల అరుపులు, కేకలతో సాగుతున్నాయి. ఈ రోజు విజయవాడ నుంచి ఏలూరు వెళ్తున్న బస్సులో సీటు కోసం మహిళలు అరుచుకున్నారు. పరస్పరం బూతులు తిట్టుకున్నారు. ఇద్దరు బస్సులోనే కొట్టుకునేంత పని జరిగింది. అయితే బస్సులో మిగిలిన ప్రయాణికులు సర్ది చెప్పడంతో సిగపట్ల వరకు వెళ్లకుండా పంచాయతీ సమసిపోయింది. అయితే సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయ్యింది. దీంతో ఏపీలోనూ మహిళల యుద్ధాలు ప్రారంభమయ్యాయని తెలంగాణలో జరిగిన ఘటనలను గుర్తు చేస్తూ కొందరు నెటిజన్లు కామెంట్ చేశారు.
చెప్తుంటే మనిషి ఎడకట్లా ఉండండి, ఎడకట్లా ఓ కబుర్లు చేసి ఉండాలి. ఇచ్చి వచ్చిన తొక్క చెప్పు అంటున్నావు. నువ్వు రాకముందే కాదు, ఉన్నా లేరా మనిషి రాకముందే అలా కూర్చో.